Friends, welcome back to channel friends. Doctor N T R University of Health Sciences B P T, B Sc M L T and B Sc Paramedical సైన్సెస్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా సో చాలా మెంబర్స్ అయితే మనము లాస్ట్ మంత్ అప్లికేషన్ అంతా పెట్టేసుకున్నాం. అయినప్పటికీ ఇప్పటికీ ఆ, ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే లేదు regarding B Sc Allied Health Sciences గురించి. సో ఒక్కసారి మనం అయితే ఓపెన్ చేసి చూస్తే కూడా మనకి ఏమొస్తుందంటే like Vivo Vivo two approval చాలా మెంబర్స్కి వచ్చింది అండ్ వివో వన్ అని కూడా వస్తుంది చాలా మెంబర్స్కి. వివో వన్ అప్రూవ్డ్ అని చెప్పేసి మాత్రమే ఉంటుంది, చాలా మెంబర్స్కి కూడా అలానే ఉంది. సో ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను చెప్పేది ఏంటి అంటే, సో మన యొక్క మన యొక్క కౌన్సిలింగ్ అనేది ఫాస్ట్గా అవ్వాలి అంటే ఏం చేయాలి, అండ్ అదేవిధంగా వివో వన్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, వివో టూ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సో నెక్స్ట్ అప్డేట్కి ఎలా రెడీగా ఉండాలి అనేది నేను ఈ యొక్క వీడియోలో డిస్క్రైబ్ చేస్తాను మీకు, ఓకేనా. సో ఇప్పటివరకు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచనలు పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, ఎందుకంటే అది చాలా సపోర్టివ్గా ఉంటుంది నాకు. సో మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రై సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్కమింగ్లో మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా నేనైతే వీడియో రూపంలో చేసి పెట్టాల్సి పెట్టేస్తాను అనమాట మీకు వన్స్ క్లాసెస్ స్టార్ట్ అయినాక, ఓకేనా. సో ఇక్కడ చూసా ఫ్రెండ్స్, ఎవరైతే నేను ఒకటి చెప్పదలుచుకున్నానో, ఎవరైతే ఈ యొక్క కోర్సెస్కి అప్లికేషన్ పెట్టేసుకున్నా పెట్టేసుకుందాం అనుకుంటున్నారో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మీ యొక్క గ్రూప్ అనేది మీరు ఏ బ్రాంచ్లో చదవాలి అనేది ఫస్ట్ ప్రియారిటీ ఎంచుకోండి. ఫస్ట్ ప్రియారిటీ ఏ బ్రాంచ్ పెట్టుకోవాలి, లైక్ నేను వచ్చేసి ఎంఎల్టీ పెట్టుకోవాలనుకుంటున్నానా, లేదంటే బీపీటీ పెట్టుకోవాలనుకుంటున్నానా, లేదంటే anaesthesia or operation theatre technology పెట్టుకుందాం అనుకుంటున్నానా. ఈ విధంగా ఇప్పుడు ఫస్ట్ ఒకటి ఏంటంటే చాలా మెంబర్స్ అనుకుంటారు, ఓకే నేను ఫస్ట్ బీపీటీ పెట్టుకుందాం అనుకుంటున్నానా అని చెప్పేసి అంటారు. ఓకే, దీని తర్వాత ఆప్షన్ ఏముంటుంది అది పెట్టుకోవాలన్నమాట. ఎవరికైతే వివో వివో టూ అప్రూవల్ వచ్చిందో వీళ్ళందరూ ఇది చేయాల్సిన పని ఇది. ఓకే, if in case మీకు బీపీటీలో సీట్ రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది అని చెప్పేసి చూసుకుంటే నెక్స్ట్ మీరు ఏ ఏది పెట్టుకుందాం అనుకుంటున్నారు పారామెడికల్ కోర్సెస్లో, either operation theatre or anaesthesia technology or M L T అనమాట. ఫస్ట్ ప్రియారిటీ బీపీటీ సెట్ చేసుకున్నారు, second priority M L T, third priority operation theatre or anaesthesia technology. ఈ యొక్క విధంగా మీరు ఆర్డర్ వైజ్గా మీరు ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీరు ఆర్డర్ వైజ్గా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఈ యొక్క పారామెడికల్ దాంట్లో చాలా తక్కువ సీట్స్ ఉంటాయండి. సో చాలా చాలా తక్కువ సీట్స్ ఉంటాయన్నమాట. సో ఇవి గత ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాత్రమే పెట్టారు ఈ యొక్క పారామెడికల్ అనేది. సో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే అంతే. సో వీటికి ఏమిటంటే చాలా తక్కువ సీట్స్ అయితే ఉంటాయి. అందుకొరకు నేను ఏమంటున్నాను అంటే ఫస్ట్ ఆప్షన్ మీరు ఒక ఒక బ్రాంచ్ పెట్టుకున్న తర్వాత అదే ఆ యొక్క బ్రాంచ్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి. లైక్ నేను అనుకుంటున్నాను బీపీటీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను, బీపీటీకి మాత్రమే ఓన్లీ ఆప్షన్స్ ఇచ్చి వదిలేయమాకండి వెబ్ ఆప్షన్స్లో. దీంతో పాటుగా మీరు అప్లికేషన్ పెట్టేసుకున్నారు కాబట్టి అన్నిటికీ ఎంఎల్టీకి పెట్టుకోండి, Third option anaesthesia or operation theatre టెక్నాలజీకి పెట్టుకోండి. ఫోర్త్ ఆప్షన్ రెస్పిరేటరీకి పెట్టుకోండి. ఫిఫ్త్ ఆప్షన్ మనకి ఏంటి కార్డియక్ కేర్ are cardiovascular టెక్నాలజీకి పెట్టుకోండి. సో ఈ విధంగా రేడియోథెరపీకి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకేనా? సో వన్స్ మీకు ఎప్పుడు క్లారిటీ వస్తుందంటే నేను ఈ యొక్క పర్టికులర్ బ్రాంచెస్ పైన ఏవి టాప్ కోర్సెస్, ఏ వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, I mean ఎక్కువగా బయట ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఏ కోర్స్కి ఇస్తున్నారు అని చెప్పేసి నేను వీడియో చేసినప్పుడు మీకు ఐడియా వస్తుంది. సో నేను ఒక- ఆ యొక్క వీడియో కూడా చేస్తాను. ఓకేనా? సో దానికంటే ముందు మీ యొక్క గోల్ని మీరు సెట్ చేసుకోండి. ఒక్కసారి వన్స్ వెబ్ ఆప్షన్ రిలీజ్ చేసిన తర్వాత హర్రీ బర్రీ అవ అవ్వడం కంటే ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకుంటే వన్స్ వచ్చేసిన తర్వాత ఈజీ అయిపోతుంది వర్క్ అనమాట. ఓకేనా? లేదంటే అన్న నాకు నచ్చని ఆ, మీరు ఏదో ఒక బ్రాంచ్లో ఇచ్చి అన్న నాకు నచ్చని బ్రాంచ్లో వచ్చింది సీటు, సో నేను వెళ్ళదలుచుకోలేను, సో నాకు ఈ యొక్క గ్రూప్ వద్దు అని చెప్పేసి లాస్ట్కి బాధపడే కంటే ఇప్పుడు సెట్ చేసుకోవడం బెటర్ అని నేను అంటున్నాను. ఓకేనా? అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటి అంటే ఎవరికైతే వివో టూ అని అప్రూవల్ రాలేదు, సో వివో వన్ వచ్చింది అలానే కనిపిస్తుంది, ఇంకా కూడా వివో టూ రాలేదు అన్న అని చెప్పేసి ఆ, అనుకుంటున్నారో, సో మీరు ఒక పని చేయండి ఫ్రెండ్స్. ఏంటి అంటే సో ఇక్కడ మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఈ యొక్క క్లారిఫికేషన్ అండ్ రెగ్యులేషన్స్ యొక్క నెంబర్ కావచ్చు. సో ఈ యొక్క number
Hello friends, two thousand twenty five twenty six pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase one or final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
రెగ్యులేషన్స్ యొక్క నెంబర్ కావచ్చు. సో ఈ యొక్క నెంబర్కి మీరు కాల్ అయితే చేయండి. లేదు నేను మొన్న ఆ, మీకు లాస్ట్ టైం వీడియో చేశాను చూడండి, call recording video. So N T R U H S N six అని నెంబర్ నెంబర్ ఉంది చూడండి. ఆ యొక్క నెంబర్కి కూడా మీరైతే సో కాల్ అయితే చేసి అడగవచ్చు అనమాట. ఎందుకంటే అలా అడిగితేనే వాళ్ళు అక్కడి నుంచి రెస్పాన్స్ అయితే మనకి ఫాస్ట్గా వస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు అని వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో మీరు అందరూ చేసినా పర్లేదు, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. కాల్ చేసి అడగండి, అన్న ఆ, మాకు వివో వన్ ఉంది సార్, వివో వన్ ఉంది, సో వివో టూ ఇంకా రాలేదు, ఏమైనా మిస్టేక్ ఉందా అని చెప్పేసి అడగండి. సో వస్తుంది అన్నారు అనుకోండి, చాలా డేస్ నుంచి చూస్తున్నాం ఇంకా రావట్లేదు మరి, సో వేరే ఎవరికైనా కాంటాక్ట్ అవ్వమంటారా చెప్పండి అని చెప్పేసి కూడా మీరు అడగండి. మీ యొక్క డౌట్ క్లియర్ కట్గా వాళ్ళతో అడగండి. ఓకేనా? అదేవిధంగా వివో టూ అప్రూవల్ వచ్చిన వాళ్ళు మాకు మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కూడా కాల్ అయితే చేయండి ఈ యొక్క వాళ్ళకి. ఓకేనా? సో పదే పదే కాల్ చేయండి పర్లేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళ ఆఫీసర్, వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళని అడుగుతారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి రెస్పాన్స్ అనేది ఫాస్ట్గా వస్తుంది అనమాట వెబ్సైట్లో. ఓకేనా? సో ఈ విధంగా కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. ఇక్కడ టెక్నికల్ డిపార్ట్మెంట్తో మనకి సంబంధం లేదనమాట. వీళ్ళకి ఓన్లీ జస్ట్ ఏదైతే వెబ్సైట్లో ఉంటాయో అవిటి గురించే ఉంటుంది వీళ్ళకి idea. So regulations and clarifications ఉంది కదా, సో వీళ్ళకి మాత్రం క్లియర్ కట్ ఐడియా అయితే ఉంటుందన్నమాట. వీళ్ళకి కాల్ చేయండి, ఓకేనా? సో అందరు చేయాల్సిన పని ఇదన్నమాట. ఎందుకంటే ఇలా చేస్తేనే మనకు ఫాస్ట్గా మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. Merit list in the sense eligible list and not eligible list అయితే రిలీజ్ చేస్తారనమాట. ఇప్పటికీ చూసే తెలంగాణలో చూసే కనుక మనకంటే మనకంటే లేట్గా ఇచ్చారు నోటిఫికేషన్. సో బట్ వాళ్ళకి ఫాస్ట్గా అయితే మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారనమాట. మనకి ఇంకా కూడా రిలీజ్ చేయలేదు, వెరిఫికేషన్ కూడా అవుతుంది అంటున్నారు. సో వివో వన్ చూసే కొంత కొందరు పిల్లలకి లైక్ వివో వన్నే ఉంది, ఇంకా వివో టూ రాలేదు. సో నేను జస్ట్ ఇందాకే చెక్ చేశాను ఫోర్ ఫైవ్ మెంబర్స్వి, సో అలానే ఉన్నాయి. సో మీరు ఇలా కాల్ చేసి ఎవరికైతే వివో వన్ అప్రూవల్ రాలేదో మీరు కాల్ చేసి అడిగితే వాళ్ళు అక్కడ సెట్ చేస్తారు, ఏంటి ప్రాబ్లం ఏంటి అని చూసి సో ఏంటి అని చూపిస్తారు. సో అప్లికేషన్ ఇప్పుడు మన వెబ్సైట్లో కూడా వెళ్ళి చూసినా కానీ సో మనకైతే రావట్లేదు అనమాట. ఏంటి ఇది అని చెప్పేసి మనకి రావట్లేదు, ఓకేనా? ఈ విధంగా ఉంది కాబట్టి మీరు డెఫినెట్గా కాల్ అయితే చేసి అడిగితే కానీ మనకైతే క్లియర్ కట్గా ఐడియా అయితే ఉండదన్నమాట. అండ్ మెరిట్ లిస్ట్ గురించి కూడా నేను అడిగాను, అండ్ వాళ్ళు కూడా ఏదో ఏదో చెప్తున్నారు, బట్ కరెక్ట్ మ్యాటర్ అయితే చెప్పట్లేదు. సో ఈ వీక్లో వస్తుందని చెప్పేసి నాకైతే అనిపించింది, బట్ ఇంకా వెరిఫికేషన్ అయితే అవ్వట్లేదు. సో ఇప్పటికి అయిపోవాలి లెక్క ప్రకారం చూసే కనుక వెరిఫికేషన్, బట్ ఇంకా అవ్వలేదు అనమాట. Okay, that's okay. మనమైతే మళ్ళీ అయితే కాల్స్ అయితే కంటిన్యూస్గా చేయండి, అప్పుడు కానీ అప్పటికి కానీ మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గా రాదనమాట. సో ఈ యొక్క వీక్లో అయితే వస్తుందని చెప్పేసి మనకైతే అఫీష్ అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో నేను మళ్ళీ అయితే వాళ్ళకైతే నేను కూడా కాల్ చేసి కనుక్కుంటాను. సో మీరు కూడా కాల్ అయితే చేయండి. వివో వన్ అప్రూవల్ వచ్చిన వాళ్ళు మాత్రం వివో టూ అప్రూవల్ కొరకు వెయిట్ చేయకుండా కాల్ అయితే చేసి కంటిన్యూస్గా వాళ్ళని అయితే అడగండి, ఓకేనా? That's it friend, మనం చేయాల్సింది. Thank you, thank you for watching this video. Informative అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి అయితే డెఫినెట్గా షేర్ అయితే చేయండి. ఇప్పటివరకు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friend, thank you for watching this.